Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
మీ పేరు చెప్పండి.
నా పేరు కె మంగాదేవి. మాది పార్వతీపురం Manyam జిల్లా బాలగొడబనే గ్రామం మాది. నేను ఇప్పుడు ఈ కళారంగంలో అడుగుపెట్టి ముప్పై సంవత్సరాలు పైబడి అవుతుంది. నేను ముఖ్యంగా పురుష పాత్రలు వేస్తూ ఉంటాను. హరిశ్చంద్రుడు, రాముడు, అర్జునుడు ఈ పాత్రలు ఇప్పటి వరకు వేసుకుంటూ వస్తున్నాను.
అసలు ఈ కళారంగంలోకి ఏ విధంగా రావాలనిపించింది మీకు? ఎవరు మీకు ఇన్స్పిరేషన్?
ఎవరంటే మా నాన్న వాళ్ళే.
మీ నాన్నగారే ఇన్స్పిరేషన్.
మా నాన్నగారు కొప్పర చిన్నమనాయుడు. మా నాన్న వల్లే నేను ఈ కళారంగంలో అడుగు పెట్టడం జరిగింది. మా ఊళ్ళో టీములు ఉండేటప్పుడు అక్కడ అందరూ రిహర్సల్స్ చేసుకునేటప్పుడు మా నాన్నకు వచ్చి అడిగారు, మంగ వాయిస్ బాగుంటుంది, ఒకసారి పాడిస్తే బాగుంటుంది అని అడిగారు. మా నాన్న అంటే మా ఊ మా ఊరు వాళ్ళు అయితే చంద్రమతి నేర్పించమని అసలు అడిగారు మా ఊరు వాళ్ళు కొంతమంది పెద్దలు. మా నాన్న అయితే లేదు లేదు హరిశ్చంద్రుడైతే మా పాపకు నేర్పించండి అని అన్నారు. ఫస్ట్ అయితే వద్దన్నారు నాన్న అయితే, మాకు ఇవేటి తెలియదు వద్దన్నారు. మళ్ళీ మళ్ళీ పెద్దల మాట కొట్టలేక సరే అయితే ఎందుకో కానీ మా నాన్న మా నాన్న నోటి ద్వారా భగవంతుడు అలా పలికించాడు, ఎందుకో తెలియదు కానీ హరిశ్చంద్ర పాత్ర అయితే నేర్పించండి అన్నారు. అప్పుడు నేను నేర్చుకున్నది ఫస్ట్ హరిశ్చంద్రుడు, వారణాసి నేర్చుకున్నాను.
అసలు యాక్చువల్గా మహిళ అంటే చంద్రమతితో లేకపోతే ఇంకేదో లేడీ క్యారెక్టర్ని ఊహించుకుంటారు అందరూ క్యాజువల్గా. కానీ దానికి భిన్నంగా మీరు మేల్ వాయిస్తో ఈ విధంగా ముందుకు రాణించడం అనేది ఒక అసమానమైన సమ విషయం. దానికి ఇన్స్పిరేషన్ మీ ఫాదర్ అన్నారు. ఇప్పటివరకు ఎన్ని కార్యక్రమాలు ఇచ్చి ఉంటారమ్మా రాష్ట్రంలో?
మా వారి సహకారం అంటే మా నాన్న తర్వాత ఆయన సహకారం ఉండబట్టే నేను ఇంతవరకు వస్తున్నాను. మా నాన్న ఎంతో అంతకన్నా డబలు మా భర్త సూర్యనారాయణ గారు. ఆయన సహకారం లేకపోతే నేను ఇంతవరకు తిరగలేను, ఎక్కడికి నేను వెళ్ళలేను. పెద్ద పెద్ద వాళ్ళు కలవాలన్నా ఏది చేయాలన్నా ఆయన సహాయ సహకారాలు ఇంతంత కాదు, నేను మరి మాటల్లో చెప్పలేను. అది ఆయన నాకు దొరకడం అనేది అది నా అదృష్టంగా నేను అది భావిస్తున్నాను.
అదేవిధంగా ఇప్పుడు నా మేరంగి నాటక కళా పరిషత్ ఉంది ఇక్కడ. ఈ మేరంగి నాటక కళా పరిషత్కి మీ సరౌండింగ్లో స్టార్ట్ చేయడం అనేది మీకు ఏ విధంగా అనిపించింది?
చాలా బాగా అనిపించింది. నేను మొట్టమొదటిసారి మొన్ననే వచ్చాను చూడడానికి. ఇప్పుడు ఇప్పటి వరకు నేను సోషల్ నాటకాలు ఇంతవరకు చూడలేదు. మొన్న నేను చూశాను. నాకు మళ్ళీ నాకైతే నే సోషల్ నాటకాలు వెయ్యాలి అనిపించింది. ఇంత బాగుంటాయా సోషల్ నాటకాలు అంటే, ఇంత బాగుంటాయా ఈ యాక్టింగ్ సైడ్ కానీ న్యాచురల్గా అవి చేయాలండి. న్యాచురల్ మనం ఎలాగా ఇంట్లో ఎలా చేస్తామో అలా చెయ్యాలి. నాకు అదే కదా చెప్తున్నా, చాలా బాగా నచ్చింది. ఇంక ఇలాంటివి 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 ఇంకా రావాలి, ఇంకా అందరికీ తెలియాలి, ప్రజలందరికీ తెలియాలి. సాంఘిక నాటకాలు అంటే ఎలా ఉంటాయా, జానపదం అంటే ఎలా ఉంటాయా, పౌరాణికం అంటే ఇలాగ ఉంటాయా అని జనాల్లోకి ఇంకా ఇవి వెళ్ళాలి.
మేరంగి నాటక కళా పరిషత్తు అధ్యక్షులు రౌతు వాసుదేవరావు గారు, మొత్తం కార్యవర్గ సభ్యులందరూ కూడా ఇంత మంచి నాటకాలని ఇలాంటివి కార్యక్రమాలని చేయడం, ప్రోత్సహించడం, మళ్ళీ వాళ్ళు సెలెక్ట్ చేసిన వల్ల చాలా చిన్న చిన్న ఇవి కాదు, చాలా మొత్తం రెండు రాష్ట్రాల నుంచి వస్తున్నారంటే దీనికి ఎంత వాల్యుబుల్ ఉందంటే అది చెప్పలేం మాటల్లో. నాకు మొన్న చూసిన తర్వాత అర్థమైంది, నేను కూడా సాంఘిక నాటకాలు వెయ్యాలనిపించింది. అంతా బాగున్నాయి అసలు.
ఈ నాటక పరిషత్ వల్ల ప్ర పబ్లిక్కి ప- జనాలకి ఏ విధంగా అవేర్నెస్ వస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఇది మేలుకొలుపు, మేలుకొలుపు అనమాట. ఇవన్నీ జ జనాలకి అన్ని మెసేజ్లు ఇవి చూసి ఆహా ఇలాగ ఉండదా, ఇలా ఉండదా, ఇలా ఉంటుందా అని ఇది మేలుకొలుపు అనమాట. జనాలకు మనం మేలుకొలపడం, పౌరాణికం అవనియండి, ఇప్పుడు ఇది సాంఘికం అవనియండి, ఏదైనా సరే మన జనాల్లో జరిగే ఒక సంఘటనలే కదా ఇవన్నీ కూడా.
మీ
అయ్యయ్యో, ఎంత పొరబడి తిని, ఎంత పొరబడి తిని, సగము కాలుచూ బరువు లేక నిట్ట నిలువున పైకి లేచిన శవమును చూచి ప్రాణిగా భావించి తిని కదా. అయ్యయ్యో అయ్యయ్యో, ఈ కళేపరపు దుస్థితి ఎంత జాలిన్ గుల్పెడిని, ఎంత జాలిన్ గుల్పెడిని. మాయామేయ జగంబె నిత్యమని సంభావించి మాయ అమేయ జగంబే నిత్యము నిత్యమని సంభావించి మోహంబునన్ నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణంబుండునందాకా ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడిందున్ కట్టెలన్ కాలుచో ఆ ఇల్లాలును రాదు, పుత్రుడును తోడైరాడు తెప్పింపగను. ఆ ఇల్లాలును రాదు, పుత్రుడును తోడై రాడు తెప్పింపగన్.
మీరు మేల్ వాయిస్తో అంత దీనిగా, అంటే యాక్చువల్గా ప్రతి పదాన్ని కూడా స్పష్టంగా అంత కరెక్ట్గా పాడడం అనేది సామాన్యమైన విషయం కాదు. మీరు ఆ విధంగా పాడినందుకు చాలా ధన్యవాదాలు అమ్మా.
మీకు Santosham TV వాళ్ళకు కూడా నిజంగా నాకు ఈ అవకాశం కల్పించినందుకు మీ అందరికీ, మీ యాజమాన్యానికి కూడా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు.
చాలా thank you, thank you.